బ్రేకింగ్ చూస్తున్నాం. విజయవాడలో భారీ వర్షాలకు నీట మునిగిన ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. వరద ప్రాంతాలను పరిశీలించేందుకు ఆయన అక్కడికి చేరుకున్నారు. భారీ వర్షాలతో విజయవాడ నగరం అతలాకుతలమైంది. ఎక్కడ చూసినా వరద నీరే కనిపిస్తోంది. ఇక విజయవాడలో బాబు పర్యటన, అదేవిధంగా వరద పరిస్థితికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చూస్తున్నాం విజయవాడ నీటి ముంపునకు గురైంది. కృష్ణమ్మ విజయవాడ వాడలను తుడిచిపెట్టేస్తున్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు పర్యటన కూడా కొనసాగే అవకాశం ఉంది. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం నీట మునిగాయి. దాదాపు 1,00,000 ఇళ్ల పైన పైబడి ప్రయత్నాలు ఉదయం నుంచి చేశారు. అయితే చంద్రబాబు నాయుడు ఈ ఏదైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో పర్యటిస్తున్నారనేసి అధికారికంగా తెలియడంతో వెంటనే అధికారులు చంద్రబాబు పర్యటన మీద దృష్టి పెట్టారు. కానీ ముంపు ప్రాంతాల్లో ప్రజలను బయటికి తెచ్చే యోచన మర్చిపోయారు. అయితే మధ్యాహ్నం నుంచి ఈ సహాయ చర్యలు పూర్తిగా రెవెన్యూ శాఖ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, చంద్రబాబు పర్యటన మీద పూర్తి దృష్టి పెట్టింది. అయితే సహాయ చర్యల మీద దృష్టి పెట్టారు. అయితే ఇప్పుడే ప్రస్తుతం ఈ ప్రాంతంలో ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతానికి, సింగనగర్ ప్రాంతానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేరుకున్నాడు. ఇక్కడి నుంచి కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందం సహకారంతో ముంపు ప్రాంతాలకు పడవలో బయలుదేరాడు. అయితే ఈ ప్రాంతాల్లో అన్నింటిలో కూడా దాదాపు చూసుకుంటే 1,00,000 గృహాల పైన నీటి మునిగి ఇప్పటికే 28 గంటలు గడుస్తుంది నీట మునిగి. అయితే మరో 48 గంటల పాటు ఈ ప్రాంతంలోని నీళ్లు జరిగే అవకాశం ఉంది, కానీ తగ్గుముఖం పట్టే పరిస్థితి లేదని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ముంపు గురి అయిన ఈ 1,00,000కు పైబడి గృహాల్లో ఉన్న ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాల్లో తరలించాలనేసి అధికారులు అప్రమత్తం అయ్యారు. అయితే అధికారుల చర్యలు అయితే మాత్రం ఉదయం నుంచి వేగవంతంగా చేసినప్పటికీ ఈ ముఖ్యమంత్రి పర్యటన అని తెలియడంతో అధికారులు పర్యటన మీద దృష్టి పెట్టారు. కానీ ఈ ప్రాంతంలో సురక్షితంగా వీళ్ళు తెచ్చే ఆలోచన మర్చిపోయారు. అయితే చూసుకుంటే ఇప్పటివరకు ఆహార పదార్థాలు కూడా సరిపడంత ఆహార పదార్థాలు కూడా అందిన పరిస్థితి అయితే లేదు. అయితే పూర్తి స్థాయిలో పార్టీ క్యాడర్ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారు. ఎక్కడికక్కడ సహాయ చర్యలకు ఏదైతే అవసరమవుతుందో ఆ అవసరానికి సరిపడా అన్ని అందించాలన్నా కానీ వెళ్ళేదానికి వచ్చేదానికి మార్గాలు లేవు. అయితే ఈ ప్రాంతాల్లో ఏదైతే ఈ ముంపు గ్రామ ప్రాంతాలు ఉన్నాయో పూర్తి స్థాయిలో వీళ్ళందరూ సురక్షిత ప్రాంతాలు జరుగుతుంటే ఖచ్చితంగా ఇంకో రోజు కూడా పట్టే అవకాశం ఉంది.
Right
అయితే అధికారులు కూడా ఏం చేయగలిగిన పరిస్థితి లేదు.
right
వంశీ.
right, thank you Rajesh.
నిన్నటి నుంచి కురుస్తున్న వర్షాలతో విజయవాడ నగరం అతలాకుతలమైపోతోంది. విజయవాడలో ఏ బస్తీలో చూసినా వరద నీరే దర్శనమిస్తోంది. ప్రతి రోడ్డు చెరువును తలపిస్తుంది. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. బుడమేరు వాగు ఉప్పొంగి ఊరి మీద పడింది. రోడ్లపై నడుములోతు నీరు చేరింది. వరద బాధితులకు లైవ్ జాకెట్ల ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక విజయవాడలో ప్రస్తుత పరిస్థితిని మా కరస్పాండెంట్ కాంతి అందిస్తారు.
బుడమేరు కట్ట తెగిపోవడంతో విజయవాడ సింగ్ నగర్ ప్రాంతం అంతా కూడా పూర్తిగా జలమయమైన పరిస్థితి ఉంది. ఏదైతే గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఇక్కడ బుడమేరు కట్ట తెగిపోవడంతో సింగ్నగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇప్పుడే ఎన్డీఆర్ఎఫ్ టీమ్, ఎస్డీఆర్ఎఫ్ టీం బృందాలు ఇక్కడికి చేరుకుని లోపలికి వెళ్లి కొంతమంది ఇరుక్కుపోయిన వారిని తీసుకొచ్చే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఇక్కడ కార్లు కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. అలాగే అపార్ట్మెంట్స్ లో కూడా పూర్తిగా నీరు చేరిపోవడంతో అపార్ట్మెంట్స్ పైనుంచి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఎదురు చూస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. మొత్తంగా నీట మునిగిపోవడం అంటే ఉదయం 7 గంటల ప్రాంతం వరకు కూడా ఇక్కడ ఎక్కడా కూడా నీళ్లు లేకపోవడంతో ప్రజలంతా కూడా ఏమీ అవ్వదనుకున్నారు. ఒక్కసారిగా కట్ట తెగి నీరు లోపలికి రావడంతో ఎటు వెళ్ళలేని పరిస్థితిలో ప్రజలంతా కూడా దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారని చెప్పుకోవాలి. మాజీ కార్పొరేటర్ ఆయన అడుగుదాము. సార్ చెప్పండి, ప్రస్తుత పరిస్థితి ఏమిటి? ఇక్కడ ఆల్రెడీ ఎస్డిఆర్ఎఫ్ టీం వచ్చింది, లోపల చాలా మంది లక్షలాది మంది ఇరుక్కుపోయిన పరిస్థితి ఉంది. ఏంటి ప్రస్తుత?
మనకి 2005లో సేమ్ ఇదే బుడమేరు పొంగి ఎలగలేరు నుండి వాటర్ ఎక్కువగా ఫ్లో అయిందమ్మా. తర్వాత ఆ రోజు నుండి ఈ రోజు వరకు లేదు. సుమారుగా ఒక 20 సంవత్సరాలు అవ్వస్తుంది. ఈ 20 సంవత్సరాల నుండి ఇలాంటి ప్రాబ్లం లేకుండా బుడమేరు కూడా ఆల్రెడీ ఆ ముప్పు ప్రాంతం కాకుండా ఉందని చెప్పి ఎక్కువగా ఈ ఏరియా మొత్తం వెనకబడిన ప్రాంతంగా ఉన్నదాన్ని ప్రతి ఒక్కరు కూడా బాగా డెవలప్ చేసుకుంటూ లాస్ట్ టైం కానీ ఇప్పుడు కానీ అలా డెవలప్ అవుతూ ఉంది. లాస్ట్ టైం ఏం జరిగిందంటే కొన్ని కోట్ల రూపాయలు వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేయగా కొంత ప్రాంతం ఏది బుడమేరు కొన్ని ప్రాంతాలు ఆక్రమణలకు గురి అవడం వల్ల, దానికి తోడు ఈ ఇందిరానాయకనగర్, నందమూరి, తోటవారి వీధి, సిద్ధార్థ వీధి ఈ ఏరియాలు మొత్తం కూడా డెవలప్మెంట్ అయ్యాయి. ఈ వాటర్ అనేది ఫ్లో ఎక్కువ రావడం వల్ల ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అధికారులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ వచ్చారు. కాకపోతే ఇది ఫస్ట్ టైం అమ్మ ఈ ఏరియాకి ఇలా వాటర్ రావడం కూడా 20 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం. ఎవరు కూడా ఇంత ఇలా జరిగిద్ది అనుకోవాలి. చాలాసార్లు వర్షాలు వచ్చాయి, వచ్చినా కూడా ఇంకా ఇంత ప్రాబ్లం వచ్చిందని మేము అనుకోవాలి. సడన్గా వచ్చేసరికి మార్నింగ్ ఉదయం 7 గంటలకి బొండా ఉమా గారు వచ్చారు, కేసీఆర్ చిన్ని గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, తర్వాత మినిస్టర్ నారాయణ గారు వచ్చారు, తర్వాత కమిషనర్ గారు వచ్చారు, అందరు ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరినీ ఏం చేసామంటే ఎంకేబీ స్కూలు, గుజ్జల సరళాదేవి కళ్యాణ మండపం, సాదిఖానా వీటిల్లో పెట్టామమ్మా. ప్రస్తుతానికి ఏంటంటే కొంతమంది ఈ కాలనీలో ఉన్న వాళ్ళు కొంతమంది గ్రౌండ్ ఫ్లోర్లో కాకుండా ఫస్ట్ ఫ్లోర్లో పైన ఉన్నారు. అందుకని ఇప్పుడు రిస్క్ టీంని కూడా తీసుకొచ్చారు. వాళ్ళకి ఎలా ఉన్నారు ఏంటని చూడడానికి కూడా ఇప్పుడు పంపించామమ్మా.
కొంతమంది లోపల సడన్ గా వాటర్ వచ్చేయడం అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయని పరిస్థితి. అటు ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా కూడా ఎక్స్పెక్ట్ చేయనిది. ప్రకృతి విపత్తుని మనం ఏమీ చేయలేం. అయితే లోపల ఉన్న వాళ్ళని బయటకు ఇప్పుడు తీసుకొచ్చేందుకు మార్గాలు ఏమున్నాయి?
ఇప్పుడు ఆల్రెడీ అధికారులతో మాట్లాడి ఇప్పుడు రిస్క్ టీం కూడా వచ్చిందమ్మా, ఆల్రెడీ పంపించాము. ఇంకా ఆల్రెడీ ఇంకా 2-3 వస్తాయన్నారు. ఆల్రెడీ ఇక్కడ బోటు కూడా పెట్టాము, బోటు కూడా కొంతవరకు వెళ్ళింది. మెయిన్ ఏంటంటే ఆర్ఆర్పేటలో మధ్యలో జనాలు ఆగిపోయారు, లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. ఇందాక ఎమ్మెల్యే గారు, మేము ఆల్రెడీ మన ఎరుబతి రమణారావు గారు అందరం లోపలికి వెళ్ళి చూసాం. అక్కడ ఏంటంటే బుడమేరు బాగా లోపల కొడుతుంది, అందుకని గ్రౌండ్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చింది. ఆ పోలీస్ స్టేషన్ కూడా మునిగింది అంటున్నారు. అది ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు వెళ్ళారమ్మా, వెళ్తే అక్కడ ఏం జరిగిందన్నది తెలిసింది. మేము కూడా లోపలికి వెళ్ళా, ఇక్కడే వెయిట్ చేస్తున్నాం.
టీము బృందాలు ఇక్కడికి చేరుకున్నాయి. లోపల ఉన్నటువంటి ప్రజలు ఎలా ఉన్నారు అనే పరిస్థితి తెలియాలి అంటే కొంత వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. లోపలికి వెళ్ళినటువంటి ఎస్డిఆర్ఎఫ్ బృందాలు తిరిగి వస్తే గానీ పరిస్థితి తెలిసే పరిస్థితి ఉండదు. మొత్తంగా ఇక్కడ అంటే అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక్కసారిగా కట్ట తెగిపోయి నీరు రావడంతో ఎవరు కూడా ఏమీ చేయలేని పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పాలి. కానీ లక్షలాది కుటుంబాలు ఈ లోపల ఎక్కడైతే బుడమేరు కట్ట తెగిందో ఆ కట్ట వరకు కూడా లక్షలాది కుటుంబాలు ఉండడంతో కొంతమంది ఎక్కడ ఇక్కడ నీళ్లు విజయవాడలో ఇట్లా వచ్చేసాయి అని తెలియడంతో ఎక్కడెక్కడో ఉన్న వారంతా కూడా ప్రజలు మా కోసం మా పిల్లలు ఉన్నారు, లేకపోతే మా వాళ్ళు ఉన్నారు లోపల అంటూ వస్తున్న పరిస్థితి అయితే లోపలికి వెళ్లే పరిస్థితి అయితే ప్రస్తుతం లేదు అనే చెప్పాలి. లోపలికి వెళ్ళేదానికి లేదు. గంట గంటకి కూడా నీరు పెరుగుతుంది తప్ప ఎక్కడా కూడా వెనక్కి వచ్చే పరిస్థితి అయితే లేదు, కనిపించడం లేదు. వరద ఉధృతి అయితే గంట గంటకి పెరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ సహాయక చర్యలు అయితే ప్రజలు అంటే స్వచ్ఛందంగా చేపడుతున్నప్పటికీ కూడా ప్రస్తుతం మాత్రం ఇక్కడ పరిస్థితి అయితే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయనే చెప్పాలి. ఇక్కడ ప్రత్యేకంగా అంటే ఈ బృందాలు అనేవి ఎస్డిఆర్ఎఫ్ టీం ఎంతమంది వచ్చినప్పటికీ కూడా వీరిని లోపలికి తీసుకువెళ్లే పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపించడం లేదు. అంతమందిని అయితే బయటికి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. అయితే ఎప్పటికప్పుడు అధికారులు ఆ వరద ఉధృతిని అంచనా వేసుకుంటూ లోపల ఇరుక్కున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముందుగా వృద్ధులు, చిన్నపిల్లలు లాంటి వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతూ ఉంది. కెమెరా పర్సన్ హరీష్తో కాంతి, hmtv Vijayawada.